Hi friends, welcome to our channel. సముద్రం ఇది అంతుచిక్కని ఎన్నో రహస్యాలకు మూలం. ప్రతిరోజు ఏదో ఒక వింత విషయం సముద్రంలో జరుగుతూనే ఉంటుంది. అది సముద్ర గర్భంలో చీకటి రాజును పోలి ఉన్న ఒక భయానకమైన జీవి. పురాణాల్లో చెప్పిన లెవైథాన్ అనే భయంకరమైన జీవి గురించి మీరు వినే ఉంటారు. ఇటీవల శాస్త్రవేత్తలు కూడా ఓ భారీ జీవిని సముద్ర గర్భంలో గుర్తించామని చెప్తున్నారు. దాని పొడవు ఒక ట్రైన్ అంతా, దాని నోరు గొడ్డలి లాంటి బ్లేడ్ లాగా ఉంటుంది. ఒకే ఒక్క దెబ్బతో పెద్ద పెద్ద నౌకలను సైతం మింగేయగలదు. అయితే సైంటిస్టులు కనుగొన్న ఆ జీవి పురాణాల్లో చెప్పబడిన లెవియాథానేనా? ఈ విషయాన్ని తెలుసుకోవాలంటే మనం ఈ రహస్యమైన ప్రాణి గురించి మరింత తెలుసుకుందాం. సో వీడియోని ఏ మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అసలు ఈ లెవైథాన్ గురించి ఎప్పుడు ఎక్కడ చెప్పడం జరిగింది అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ పురాణాలైన భాగవత పురాణ, విష్ణు పురాణ, మహాభారతాలలో మకర అనే భయంకరమైన జీవి గురించి చెప్పడం జరిగింది. ఈ మకరం ముసలి వంటి శరీరం కలిగి ఉండి చేప లాంటి తోకని కలిగి ఉంటుంది. శేషనాగు, అహి వంటి క్రూరమైన భయంకరమైన జీవుల గురించి ఋగ్వేదంలో కూడా చెప్పడం జరిగింది. బైబిల్ ప్రకారం లెవైథాన్ అనేది సముద్రాన్ని పాలించే శక్తివంతమైన రాక్షస ప్రాణి అని అర్థం. మరికొందరి ప్రకారం లెవైథాన్ అనేది ప్రపంచ అంతాన్ని సూచించే ప్రళయ రాక్షసుడని నమ్ముతూ ఉంటారు. అయితే ఈ పురాణాలు, పుస్తకాలను ఎలా నమ్మేది అని మీలో కొందరు నన్ను ప్రశ్నించవచ్చు. అయితే ఈ రోజుల్లో కూడా లెవైథాన్ పోలికలతో కొన్ని వింత సంఘటనలు నమోదయ్యాయి. రెండు వేల పంతొమ్మిదిలో జపాన్ సముద్రంలో అరవై మీటర్ల పొడవైన మహాప్రాణిని కెమెరాలో బంధించినట్టు వెల్లడించింది. రెండు వేల ఇరవై రెండులో అమెరికాలో పెద్ద ఎత్తున చేపలు, తిమింగలాలు తీరానికి చేరుకొని చనిపోవటం ఇలాంటి ఒక మహాప్రాణి కారణమనే చాలామంది అనుమానిస్తున్నారు. కేవలం సాధారణ ప్రాణి వల్ల ఇలా జరగదని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. రీసెంట్గా కూడా సముద్ర లోతులో జీవించే అసలు మనుషులకు కనబడనటువంటి వింత సముద్ర ప్రాణులు తీరానికి వచ్చి చనిపోవటం, దీనికి కారణం లెవైథాన్ వంటి భారీ ప్రాణులు సముద్ర గర్భంలో ఉండటమే అని చెప్తున్నారు. అయితే ఇలాంటి భారీ ప్రాణులపైన ఎన్నో థియరీస్ ఉన్నాయి. కొందరు శాస్త్రవేత్తల ప్రకారం ఈ ప్రాణి లెవైథాన్ కాదని, కానీ ఒక అరుదైన భయంకరమైన సముద్ర ప్రాణి కావచ్చని అంటున్నారు. ప్రస్తుతం ప్రపంచంలోని సముద్ర భాగంలో కేవలం ఇరవై శాతం మాత్రమే అన్వేషించబడింది. మిగిలిన ఎనభై శాతం సముద్ర గర్భంలో ఎన్నో వింతలతో పాటు ఇలాంటి ఒక మహాప్రాణి ఉండే అవకాశం ఉందని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. మరికొందరు శాస్త్రవేత్తలు ఈ జీవి గతంలో ఉన్న మెగాలోడాన్ షార్క్ అవశేషమై ఉండవచ్చని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మెగాలోడాన్ షార్క్ అనేది ఇరవై మీటర్ల పొడవుతో ఉండే మహా భయంకరమైన సముద్ర ప్రాణి. అయితే ఇది గతంలో అంతరించిపోయిందని చెప్తున్నారు. మరి ఈ భయంకరమైన సముద్ర ప్రాణి ఏమై ఉంటుంది? లెవైథాన్ కేవలం మన దృష్టిలో ఉన్న ప్రాణి మాత్రమే, కానీ మనకు తెలియని ఇలాంటి ఎన్నో రహస్యమైన జీవులు సముద్ర గర్భంలో దాగి ఉంటాయి. సముద్ర గర్భంలో నిజంగానే లెవైథాన్ అనే జీవి ఉందంటారా, లేక ఇది కేవలం కట్టుకథ అంటారా? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని ఎండ్ వరకు చూసినందుకు ధన్యవాదాలు.